అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండొద్దు. అటు ఇటు వచ్చేవారిని పోయేవారిని కామెంట్ చేస్తూ, దురాలోచనలు చేస్తూ, చెడ్డ ఆలోచనలు చేస్తూ, గేలి చేస్తూ, ఎగతాళి చేస్తూ, స్త్రీలను యవనస్తులను కామెంట్స్ చేస్తూ, చూడండి అపహాసకులు, వారికి అదొక సరదా, వారొక అదొక సరదా వారికి. అలాంటి అపహాసకులు ఉన్న చోట నీవు ఉండొద్దు, అలాంటి చోట్ల నువ్వు కూర్చోవద్దు. మరేం చేయాలి? చక్కగా నీ చదువు నువ్వు చదువుకో, నీ తల్లిదండ్రుల మాటకు లోబడు, పెద్దల మాటకు లోబడు, దివారాత్రములు దానిని ధ్యానించుచు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవుని యొక్క వాక్యం అదే కదా, ఇప్పుడే మనం చదువుకున్నాం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? దేవుని యొక్క వాక్యమును బట్టియే కదా. ఇదే దేవుని వాక్యం. ఇలాంటి మార్గముల నుంచి మీ యొక్క పిల్లలను కాపాడుకోండి. దుష్టుల మార్గం, పాపుల మార్గం, అపహాసకుల